ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ థర్టీ వన్. సరే మేడం, అలాగే కానిస్తాను. కానీ మరి నాకేంటి? కన్ను కొడుతూ అడిగాడు. ఆ మాటకి అర్థం కానట్టు అద్వైత్ వైపు చూస్తూ ఉంది అశ్వి. ఇక్కడ కొన్ని కొన్ని పనులు జరగాలి అంటే కొన్ని కొన్ని లంచాలు ఉండాలి. అందుకే నాకేం లంచం ఇస్తావు అని అడుగుతున్నా కన్ను కొడుతూ చెప్పాడు అద్వైత్. ఓహో అవునా, ఏం కావాలి సార్ తమరికి? సైడ్కి విష్ణుమూర్తిలా పడుకొని అడిగింది అశ్వి. ఏం కావాలి అంటే ఒక ముద్దు, ఒక హగ్, ఇంకా వీలైతే అన్నీ అన్నాడు అద్వైత్. ఓహో ఓకే, అయితే ఇప్పుడు నేనొకటి చెప్తా, వాటిని మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా అద్వైత్ గారు అంది అశ్వి. ఏంటి మేడం అది అడిగాడు అద్వైత్ డ్రమాటిక్గా. కిస్కి ఐదు వేలు, హక్కి పదివేలు అండ్ అన్నీ కావాలి అంటే లక్ష రూపాయలు మాత్రమే నవ్వు ఆపుకుంటూ అద్వైత్ వైపు చూస్తూ చెప్పింది అశ్వి. ఏం మాట్లాడుతున్నావే, అసలు బుర్ర పనిచేస్తుందా నీకు? అనుమానంగా అశ్విని వైపు చూస్తూ ప్రశ్నించాడు Advait. This is called tit for tat. ఆ రోజు నాకు ఖర్చులకి చెప్పారు కదా, రూమ్ రెంట్ ఇంత, ఫుడ్ రెంట్ ఇంత, మీ ఇంట్లో ఉన్నందుకు ఇంత అని. సో అప్పుడు టైం మీది కాబట్టి కండిషన్స్ మీరు పెట్టారు, ఇప్పుడు టైం నాది, సో నేను కూడా కండిషన్స్ పెడుతున్నా అమాయకంగా అద్వైత్ వైపు చూస్తూ చెప్పింది అశ్వి. దీన్ని కండిషన్స్ అని అనరు, ఇంకేదో అంటారు. అయినా ఆ అమౌంట్ ఏంటే ఐదు వేలు, పదివేలు, ఏకంగా లక్ష రూపాయలు. అయినా నువ్వు నన్ను అడగాలే కానీ నా ఆస్తి మొత్తం నీకు రాసిచ్చాను, నువ్వు ఇలా పూట పూటకి అడగాల చెప్పు అన్నాడు అద్వైత్. సరే కానీ ముందు అవంతికకి కాల్ చేయండి, మాట మార్చడంలో ముందుంటారు అన్న చెల్లెలు ఇద్దరు. చిరుకోపంగా కసిరి అద్వైత్ మొబైల్ తీసుకొని తనే అవంతికకి కాల్ చేసింది. అప్పుడే ఇంటికి వచ్చిన అవంతిక మొబైల్ రింగ్ అవుతూ ఉండటంతో ఎవరా అని చూసిన తనకి అది అద్వైత్ నుంచి అని అర్థమై, ఇదేంటి అన్నయ్య ఈ టైంలో కాల్ చేస్తున్నాడు, ఆ తింగర్తి బానే ఉందా అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నయ్య అంది అవంతిక. అవంతిక ఎక్కడున్నావు? మృదు గాంభీర్యంగా వచ్చింది అద్వైత్ స్వరం. ఇప్పుడే ఇంటికి వచ్చాను, ఏమైందన్నయ్య, అంతా ఓకే కదా అనుమానంగా అడిగింది అవంతిక. ఎందుకో గుండె కంగారు పడిపోతూ ఉంటే అడిగింది అవంతిక. అది ఇప్పుడు నువ్వుంటున్న ఇల్లు వెకేట్ చేసి మన ఇంటికి రా. అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు, ఏమైంది ప్రశ్నించింది అవంతిక.
అవంతిక, నేను చెప్పింది చెయ్యి. ఎందుకు ఏంటి అని క్వశ్చన్స్ అడగకు. నేను అశ్వి కూడా మన ఇంటికి వచ్చేస్తున్నాం రేపు ఉదయం. సో నాకు నువ్వు కూడా ఒంటరిగా ఉండటం ఇష్టం లేదు. కాబట్టి నువ్వు కూడా ఇంకేం మాట్లాడకుండా అక్కడికి రా. ఇక్కడ నుంచి అందరం అమ్మా నాన్నలతో కలిసి ఉందాం. ఇంకా ఈ విషయంలో మాట్లాడడానికి ఏం లేదు, ఎందుకంటే ఇది మీ వదిన గారి ఆర్డర్. నీట్గా ఇరికించేశాడు అద్వైత్ అశ్విని. చా, ఈ అద్వైత్ గారు నన్ను ఇరికించేశారు, ఇప్పుడు ఎలా అనుకుంటూ ఆలోచిస్తూ ఏమీ తనకి తట్టక అద్వైత్ని తిట్టుకుంటూ ఉంది అశ్వి. అన్నయ్య, దానికి మరీ రోజు రోజుకి అల్లరి ఎక్కువైపోతుంది. అయినా నువ్వు అది వెళ్ళిపోతాను అంటే వెళ్ళిపోండి, మధ్యలో నేనేం చేశాను అడిగింది అవంతిక. ఎలాగో ఇంకొక వన్ ఇయర్లో నువ్వు జై పెళ్లి చేసుకోబోతున్నారు. పెళ్లి తర్వాత ఎలాగో నువ్వు మాకు దగ్గరగా ఉండలేవు. కనీసం ఉన్న ఈ కొన్ని రోజులైనా మాతో కలిసి ఉంటే బాగుంటుంది అని మా ఆలోచన. కాబట్టి ఇంకేం మాట్లాడడానికి లేదు. నువ్వు కూడా రేపు మార్నింగ్ అక్కడికి వస్తున్నావు. ఇది మీ అన్నయ్యగా ఈ అద్వైత్ కృష్ణ చౌదరి ఆర్డర్. తను చెప్పాల్సింది చెప్పేసి కాల్ కట్ చేశాడు అద్వైత్. యశ్వికి నిజంగానే మైండ్ దొబ్బింది, లేకపోతే నన్ను కెలుకుతుందా, చెప్తా రేపు ఆఫీస్లో దీని పని చెప్తాను అనుకుంటూ అశ్విని తిట్టుకుంటూ ఇంకా నెక్స్ట్ డే తన ఇంటికి వెళ్ళడానికి తనకి కావాల్సిన వస్తువులు ప్యాకింగ్ చేసుకుంటూ ఉంది. అశ్వి అద్వైత్ వైపు చూస్తూ, చాలా thanks Advait గారు, love you అంటూ అద్వైత్ బుగ్గ మీద ముద్దు పెట్టింది. అబ్బో ఏంటండి ఈ గిఫ్ట్స్, నిజంగా ఈరోజు మా ధన్య మా జన్మ ధన్యమైపోయింది అన్నాడు అద్వైత్ డ్రమటిక్గా. గిఫ్ట్స్ ఇచ్చినప్పుడు తీసుకోవాలి, అంతేకాని ఇలా తెప్పి పొడుపు మాటలు మాట్లాడకూడదు మిస్టర్ అద్వైత్ కృష్ణ చౌదరి గారు, వేలు పొడుస్తూ అంది అశ్వి. ఆహా అవునా, సరే అయితే నాకు ఆ గిఫ్ట్ చాలు, చాలా పెద్ద గిఫ్ట్ కావాలి అంటూ తనకి కొంచెం దూరంలో చేతికి అందే విధంగా కూర్చున్న అశ్విని తన దగ్గరికి లాగి ఎత్తి మంచం మీద పడేశాడు. ఇది ఊహించకపోవడం వల్ల కళ్ళు పెద్దవి చేసి అద్వైత్ వైపు చూస్తూ ఉంది అశ్వి. హలో మిస్టర్, ఏం చేస్తున్నావు అంటూ ఉండగానే పూర్తిగా ఆమె మీదకి వాలిపోయాడు. బాబోయ్, ఏదో పెద్ద ఎలిఫెంట్ వచ్చి నా మీద పడినట్టుంది, లేవండి ముందు అంటూ తన మీద ఉన్న అద్వైత్ని గిచ్చుతూ ఉంది అశ్వి. ఏం చేస్తున్నావే మెంటల్ దానా, నొప్పొస్తుంది అరుస్తూ ఉన్నాడు అద్వైత్. ఇంతలో ప్రియా గారు కాల్ చేయడంతో అద్వైత్ పక్కకి చేరిపోయాడు. ఎవరో కానీ ఫోన్ చేయడం వల్ల బతికిపోయావే, నిజంగా ఈరోజు వాళ్ళ వల్లే నువ్వు సేవ్ అయ్యావు అన్నాడు అద్వైత్ కచ్చిగా అశ్వి వైపు చూస్తూ.
ఒక్కోసారి లక్ అలా కలిసి వచ్చేస్తుంది అద్వైత్ గారు, ఏం చేస్తాం చెప్పండి అంటూ లేచి ఫోన్ చూసేసరికి ప్రియా గారు కాల్ చేస్తూ కనిపించడంతో అత్తయ్య కాల్ చేస్తున్నారు నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తూ అంది అశ్వి. అశ్వి, ఎలా ఉన్నావు తల్లి? ఇప్పుడే అవంతిక కాల్ చేసింది. ఏంటి మీరు రేపు అవంతిక అందరూ ఇక్కడికి వచ్చేస్తున్నారంట, నిజమేనా? అద్వైత్ నిజంగా ఒప్పుకున్నాడా? తల్లి మనసు ఉండపట్టక అడిగింది ప్రియా గారు. నిజంగానే అత్తయ్య, ఇంకా విషయంలో అద్వైత్ గారు మీకే కాల్ చేద్దాం అనుకుంటున్నారు, ఈలోపు మీరే కాల్ చేశారు. రేపు నేను నా మొగుడిని నా అర్ధ మొగుడిని తీసుకొని ఇంటికి వస్తున్నా, మీరు గ్రాండ్ welcome plan చేసుకోండి. నువ్వు రా తల్లి, ఈ ఇంటి పెద్ద కోడలివి నువ్వు, అంటే ఈ ఇంటి మహారాణివి. నువ్వు వస్తున్నావు అంటే మీ తాతయ్య మీ మావయ్య ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో తెలుసా? ఇప్పుడే ముందు వెళ్ళి వాళ్ళకి విషయం చెప్పాలి. అండ్ రేపు మీకు స్వాగత సత్కారాలు కూడా పలకాలి కదా. ఇక ఉంటాను, బాయ్, త్వరగా వచ్చేయండి రేపు అంటూ ఆమె చెప్పాల్సింది చెప్పి కాల్ కట్ చేశారు ఆవిడ. అశ్వి అద్వైత్ వైపు చూస్తూ, చూసారా అద్వైత్ గారు, అత్తయ్య ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో ఆవిడ మాటల్లో మీరే విన్నారు కదా. ఇన్నాళ్ళు ఈ హ్యాపీనెస్ని వాళ్ళకి దూరం చేశారు మీరు, మీ చెల్లి కలిపి. ఇక్కడ నుంచి అవన్నీ వడ్డీతో సహా ఇచ్చేయాలి, అర్థమవుతుందా? అద్వైత్ వైపు చూస్తూ చెప్పింది అశ్వి. ఎందుకో అశ్వి తన వైపు చూస్తూ ఉంటే తనకి దొరికిన అత్యంత అమూల్యమైన మనీలా అనిపిస్తుంది. Thanks Ashwi, thank you so much నా లైఫ్లోకి వచ్చినందుకు. నిజంగా ఏ కల్మషం లేదు నీలో, ఒక విధమైన ట్రాన్స్లో చెప్పాడు అద్వైత్. అద్వైత్ చెప్తున్నంతసేపు తన వైపే చూస్తూ కూర్చుంది అశ్వి. అద్వైత్ చెప్పడం కంప్లీట్ చేసి అశ్వి వైపు చూసేసరికి సైలెంట్గా తన వైపే చూస్తూ కేవలం నడుము మాత్రం చేతులు మాత్రం నడుము వైపు పోనిస్తూ ఉన్నాడు అద్వైత్. పదండి మీకు డిన్నర్ వడ్డిస్తాను అంటూ అద్వైత్ చేతులు అశ్వి నడుమును తాకేలోపే లేచి నిలబడింది అశ్వి. ఇది కావాలనే చేస్తుంది ఇలా, అర్థమైపోయింది నాకు అనుకుంటూ లేచి డిన్నర్ తినేసి పడుకుండిపోయారు ఇద్దరు. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయాన్నే అవంతిక అద్వైత్ ఇంటికి వచ్చింది. నిన్ను చంపేస్తానే అంటూ వచ్చి రాగానే అశ్వి వెనుక పడింది. అయ్యో నేనేం చేశా, నేనేం చేయలేదు అద్వైత్ గారు, మీరే నన్ను కాపాడాలి అంటూ వెళ్ళి అద్వైత్ వెనక దాక్కుంది. నువ్వే చెప్పు, ఇది చేసింది తప్పు కదా, దీనికే కదా శిక్ష పడాలి, మళ్ళీ నన్ను అంటుంది చూడు వేస్ట్ మొహంది అంటూ అద్వైత్కి కంప్లైంట్ ఇస్తుంది అవంతిక.
అద్వైత్ ఇద్దరిని చూస్తూ, అక్కడ అందరూ మన కోసం వెయిట్ చేస్తున్నారు. అలాగే తిరిగి మనం ఆఫీసెస్కి కూడా వెళ్ళాలి. సో ఏమైనా ఉంటే ఈవినింగ్ చూసుకుందాం, ఇప్పుడు పదండి. తెలివిగా అక్కడి నుంచి తప్పించుకున్నాడు అద్వైత్. నీ పని ఆఫీస్లో చెప్తా అంది అవంతిక. అద్వైత్ గారు, ఈరోజు ఆఫీస్కి వెళ్ళను నేను, ఈరోజు ఇంట్లోనే ఉంటా. అంటే మళ్ళీ రేపే కదా కాంపిటీషన్, సో కొంచెం ఫేషియల్ చేయించుకోవాలి, మళ్ళీ ఎండలోకి వెళ్తే ట్యాన్ అయిపోతాను కదా, మీరే మీ చెల్లికి అర్థమయ్యేలా చెప్పండి అంటూ అద్వైత్ వైపు చూసి కన్ను కొట్టి అక్కడి నుంచి కార్ వైపు నడిచింది. అన్నయ్య, దీనికి బాగా కాన్ఫిడెన్స్ పెరిగిపోయిందిరా అన్నయ్య భుజం మీద చేయి వేసి చెప్పింది అవంతిక. సరిపోయింది, ఈసారి నేను ఒక్కడిని ఇరుక్కోకూడదు, ఆ జై గాడిని కూడా ఇరికించాలి, అప్పుడు కానీ నా ఈగో సాటిస్ఫై అవ్వదు అన్నాడు అద్వైత్. ఆ మాటకి కొంచెం గట్టిగానే నవ్వింది అవంతిక. సరిపద, టైం అవుతుంది అంటూ అవంతిక చెయ్యి పట్టుకొని ముందుకి నడిచాడు అద్వైత్. ముగ్గురు కలిసి అక్కడి నుంచి ప్రియా గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. అప్పటికే వీళ్ళ కోసం అందరూ అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు రాగానే ముందుగా ముగ్గురికి హారతి ఇచ్చి బొట్టు పెట్టి లోపలికి తీసుకుని వెళ్ళారు. అత్తయ్య అంటూ ప్రియా గారిని చుట్టుకొని, నీ కొడుకుని నీ కోడల్ని నీ దగ్గరికి ఎలా తీసుకొచ్చానో చూసావా నవ్వుతూ అడిగింది అశ్వి. అశ్వి నవ్వునే చూస్తూ, ఈ ఇంటి మహాలక్ష్మి నువ్వు అంటూ కోడలికి మెటికలు విరుస్తూ బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నారు ప్రియాగారు. అన్నయ్య, ఇది బాగా ఓవర్ చేస్తుందిరా, నువ్వు తగిలిస్తావా నన్ను తగిలించమంటావా? అద్వైత్ వైపే చూస్తూ గొనిగింది అవంతిక. ప్రస్తుతానికి ఇద్దరం సైలెంట్గా ఉంటే బెటర్ అని నా ఉద్దేశం. చూసావు కదా, ఏమైనా అంటే ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, నలుగురు మన మీద దండయాత్ర చేస్తారు. అర్థమైందా? టైం చూసుకొని దాన్ని ఒక ఆట ఆడుకుందాంలే చెల్లికి వంత పాడుతూ చెప్పాడు అద్వైత్. ఓకే అన్నయ్య అంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. అక్కడేం చేస్తున్నారు, రండి ఇద్దరు ఇలా టిఫిన్ వడ్డిస్తాను అంటూ అద్వైత్ని అవంతికాని పిలిచి అశ్వి చెయ్యి పట్టుకొని తీసుకుని వెళ్ళారు ప్రియాగారు. చూడన్నయ్య, కొడుకువి నీకంటే కూతుర్ని నాకంటే కోడలు నీ పెళ్ళామంటేనే ఎక్కువ ఇష్టం మమ్మీకి గొనుగుతూ అద్వైత్ని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది అవంతిక. అద్వైత్ అవంతిక మాటలకి నవ్వుకుంటూ తన వైపు చూస్తూ ఉన్నాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.